ముందుగా అందరికీ నమస్తే. ఇక నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక మనం ఈ వీడియోలో అనంతపురం అలాగే వాటి దిగుమతి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే అనంతపురంలో 15 కేజీల బాక్సులు టోటల్గా 45,000 క్రేట్లు అయితే ఈరోజైతే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈ సెకండ్ క్వాలిటీ కాయలు ఒక రకంగా ఉండే క్లాస్ కాయలు అన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక నెంబర్ 1 ఐటాలు చూసుకుంటే బెస్ట్ ఐటాలు 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే బెస్ట్ క్వాలిటీ జబర్దస్త్ ఐటాలు అయితే వేయడం జరిగింది. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 170 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.